హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదైతే మార్నింగ్ అనమాట. బాబు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతాడు. బాబుని అయితే రెడీ చేస్తూ ఉన్నా. చూడండి, హాయ్ చెప్తా ఉన్నాడు అనమాట బాబు. ఏమి ఏడవట్లేదు ఇప్పుడైతే. ఇంకా రోజు మంచిగా వెళ్తాడు అనమాట స్కూల్కి. ఈరోజు అయితే నేను టిఫిన్ సేమియా అయితే చేసిన, అందరు అదే తినేసి వెళ్ళిపోయారు అనమాట షాపుకి కూడా. బాబునైతే ఇంకా స్కూల్కి అయితే రెడీ చేస్తూ ఉన్నా నేను. ఓకేనా? మీరేం చేసి టిఫిన్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అట్లనే నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరైతే లైక్ చేయట్లేదు అనమాట, లైక్ లైక్ ఇవ్వండి. నా ప్రతి ఒక్క వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను పెద్ద యూట్యూబ్ స్టార్ని అయితే ఏం కాదు, ఓకేనండి. ఏదో కొంచెం ఇంట్లో ఉంటూ వీడియోలు అయితే చేసుకుంటా ఉన్నాను అనమాట, అంతే. చాలామంది చేస్తూ ఉన్నారు యూట్యూబ్లో వీడియోస్, అట్లనే నేను కూడా చేస్తూ ఉన్నాను అనమాట. కాబట్టి కొంచెం అంటే కొంచెం నాకు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటేనే నేనైతే వీడియోలు చేయగలుగుతాను అనమాట, ఓకేనండి. షార్ట్ వీడియోస్ కూడా చేస్తూ ఉన్నా. అండ్ ఫోన్ అంటే స్టోరేజ్ చూపెట్టినప్పుడు అవ్వట్లేదు ఇంకా, కానీ లేకపోతే నార్మల్గా ఉన్నప్పుడైతే వీడియోస్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను అనమాట. కానీ చూసిన ఎవరు కూడా లైక్ అయితే ఇవ్వట్లేదండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా. ఇంక ఇక్కడ ఏంటంటే స్వెటర్ వేస్తూ ఉన్నా బాబుకి, చలి పెడుతుంది కదా అనేసి. స్కూల్లో ఎనీ టైం ఇంకా ఫ్యాన్లు వేసే ఉంచుతారు వాళ్ళకి, పిల్లలకి. చలికాలమైనా వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఎప్పుడైనా సరే స్కూల్లో ఫ్యాన్లు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. చలి వేస్తుంది కదా, అందుకనేసి స్వెటర్ అయితే వేసిన. ఇగోదండి సేమియా కొంచెం అయితే ఇక మిగిలింది, అదైతే నేను తింటా. ఇంకా కర్రీ అయితే బెండకాయ తీసుకొచ్చిండు, కానీ అవి బాగా లేతగా ఉన్నాయన్నమాట. వండితే మొత్తం ముక్కలు ముక్కలుగా అయిపోతాయి, గింజలే బయటకు వస్తాయి అన్నమాట, అట్లున్నాయి. అందుకనేసి ఇంకా ఈవినింగ్ వండుదామనేసి తీసి పక్కకు పెట్టేసి టమాటా కర్రీ అయితే చేసిన అనమాట. ఇంకా గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, అవన్నీ సెల్ఫ్లలో పెట్టుకోవాలి. ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయన్నమాట, ఆ గిన్నెలన్నీ కూడా తోమేయాలి. ఈరోజు కార్తీక సోమవారం కదా, ఇంట్లోనైతే ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, కర్రీ కూడా వండేస్తూ ఉన్నా. మళ్ళీ బాబుకి లంచ్ టైం అవుతుంది అనేసి ఇంకా కర్రీ అయితే వండుతా ఉన్నా. రైస్ అయితే నేను స్నానం చేయ అంటే పూజ కాకముందుకే రైస్ అయితే పెట్టేసిన అనమాట, తొందరగానే అయిపోయింది. ఇంకా మా పాప అయితే షాప్ పెట్టిందండి, ఎవరైనా వస్తే రండి కొనడానికి, ఏం కావాలన్నా ఇస్తుంది అనమాట. చూడండి షాపు, ఆమె షాపు అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టుకొని ఇంకా వాటికి ఏబిసిడీలు చెప్తా ఉందన్నమాట మా పాప. వాళ్ళ అన్నయ్య లేడు కదా, తనొక్కతే ఉంది కదా అని చెప్తా ఉంది. వాయిస్ పెడదాం అనుకున్నా కూడా అది టీవీ సౌండ్ ఎక్కువ ఉందన్నమాట, అందుకనేసి ఇక నేనైతే పెట్టలేదు. కర్రీ అయితే ఇంకా అయిపోయిందండి చూడండి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది టమాటా కర్రీ మొన్న చేసిన, ఇంకా ఈరోజు కూడా అదే చేసిన అనమాట. ఇంకా గిన్నెలు కూడా మొత్తం అయితే కడిగేసి అయితే పెట్టేసుకున్నా చూడండి. ఇక మా పాప షాప్ అయిపోయింది, ఇల్లు కడతా ఉందన్నమాట. ఇంకా మళ్ళీ గృహప్రవేశం ఎప్పుడు చేస్తుందో తెలియదు, ఇల్లు అయితే కడుతుంది చూడండి. అన్నీ ఒకదాని మీద ఒకటి స్టెప్ బై స్టెప్ అయితే పెట్టేసింది అనమాట. ఇంకా వాళ్ళకి నేనైతే బాక్స్ కూడా కట్టేసి పంపించేసిన, నేను కూడా తినేసిన అనమాట. తిన్న అన్నం అయితే కొంచెం అయితే ఉంది. ఇంకా బాబు ఈవినింగ్ వచ్చాక అన్నం అడుగుతాడు అనమాట. అందుకనేసి ఇదేమో మొన్న చికెన్ పచ్చడి పెట్టినాం అని చెప్పినా కదండి, అదే అనమాట చికెన్ పచ్చడి. మా హస్బెండ్ వస్తే కొంచెం ఏమంటే వేసిన అనమాట. ఇంకా మేము టమాటా కర్రీ వేసుకొని తినేసిన. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి, గిన్నెలన్నీ తోమాలి మళ్ళీ, అవన్నీ ఊడ్చి పెట్టేసి మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకోవాలన్నమాట. మీరు తిన్ ఈరోజు మీది ఏం కర్రీ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లీస్ట్ వీడియోకి ఒక లైక్ అయినా ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా కొన్ని వీడియోలు అయితే చేయగలుగుతానండి. ఇంకా అన్నీ అయితే కడిగేసి అయితే పెట్టేసుకున్నానండి క్లీన్గా. ఇంకా అయిపోయినాయి. పాప పడుకుంటుందేమో అనేసి చూసినా కానీ ఇంకా పడుకోలేదు పడుకోలేదు అనేసి ఇంకా నేనైతే గిన్నెలన్నీ అయితే తోమేసుకున్నాను అనమాట. చూడండి అల్లరి పెడతా ఉందన్నమాట పాప అయితే. బాయ్ చెప్పమన్నా కూడా చెప్పట్లేదు అస్సలే. ఇంకా ఏడుస్తూ ఉందన్నమాట నా వెనకనే. పడుకోబెడదామంటే పడుకోవట్లేదు అస్సలే. అందుకనేసి ఇంకా తను ఆడుకుంటూ.